అందరికి నమస్తే మిత్రులారా, welcome to G NEWS GLOBAL. నేను మీ గణేష్. సంక్రాంతికి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి బస్సులు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తారట. ఆర్టీసీ ప్రయాణికులకు మళ్ళొక్క షాకు, ధరలు పెంచుతా ఉన్నారు. ప్రభుత్వ జీవో ప్రకారం ఒకటి పాయింట్ ఐదు రేట్లు అదనపు బాదుడాట. జనవరి తొమ్మిది నుండి పదమూడు వరకు ప్రత్యేక బస్సులు. రైట్, ఇక ప్రత్యేక బస్సులు అంటే గుర్తొచ్చింది. ఇక వీళ్ళు చూడు, నిజంగా ఈ ఇది ఇది నవ్వుడా ఏడవాలనా ఏం అర్థమైతలేదు. లాస్ట్ కు వీళ్ళు బస్సు టికెట్ల మీద కూడా అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటున్నారు. వీళ్ళు ఏం చేసారు అని అడ్వర్టైజ్మెంట్ నాకు అర్థం కాదు. కానీ ఒకటి చెప్పండి, ఇక్కడ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ భట్టి విక్రమార్క గారు, ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు, ముగ్గురు ఫోటోలు వేసి మంచిగా నిండుగా పుచ్చ పండ్ల లెక్క మంచిగా పెట్టుకున్నారు. వీళ్ళకి నాకు అర్థం కాదు, అడ్వర్టైజ్మెంట్ వీళ్ళది ఎందుకండి? వీళ్ళు ఏమైనా త్యాగాలు చేస్తా ఉన్నారా? వీళ్ళ కుటుంబాలు ఏమైనా త్యాగాలు చేస్తా ఉన్నాయా? వీళ్ళు ఏమైనా వీళ్ళ ఇంటి నుంచి ఓ ఇరవై ముప్పై లక్షల కోట్లు పట్టుకొచ్చి ఏమన్నా ఉద్యోగాలు ఇచ్చారా? ఆర్టీసీని స్థాపించారా? వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ ఎందుకండి? తెలంగాణ కోసం ఎంతో మంది పోరాడి బలిదానాలు తీసుకున్నారు, వాళ్ళ ఫోటోలు ఎత్తే ఏమైతుందండి? తెలంగాణ కోసం నిప్పంటించుకున్నాడు శ్రీకాంతాచారి, ఆయన ఫోటో ఎత్తే ఏమైతుందండి? ఎందరో పోరాట యోధులు, మహనీయులు, మహానుభావులు ఉన్నారు, వాళ్ళ ఫోటోలు ఎత్తేందండి? మన తెలంగాణ తల్లి విగ్రహం ఉన్నది, మన తెలంగాణకు ఒక తల్లి ఉన్నది, ఆ తల్లి ఫోటో ఎత్తేందండి? ఇక్కడ అన్నిట్లా వదులులే లేని లేదు, బాధుడే బాధుడు, బాధుడే బాధుడు, ప్రతిది కూడా ప్రతీది మీద మీద వీళ్ళ హవాలే. ఈ అడ్వర్టైజ్మెంట్ మాత్రం ఎన్ని కోట్లు ఖర్చు చేస్తారో మాత్రం తెలియదు. కానీ మొత్తానికైతే ఇయో గిట్ల అడ్వర్టైజ్మెంట్ కూడా దంచుతారు. లాస్ట్ కు బస్సు టికెట్ కూడా వదులుతలేరు. బస్సు టికెట్ మీద కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళే ఫోటోలు వేసుకుంటారు తప్ప ఇక వేరేదైతే లేనే లేదు. ఇట్లాంటి కథ. ఇక మళ్ళా ఛార్జీలు పెంచిర్రు, ఛార్జీలు పెంచి ఛార్జీలతోటి మళ్ళా బాధుడే బాధుడాట. ఏం బాధుడో, ఇదేందో, ఈ ఉండుడా పోకడా. కాటారం నుండి భూపాలపల్లి పోతే ఇరవై రూపాయలు అలా పోయేది, ఇప్పుడు డెబ్బై రూపాయలు అయింది. యాభై రూపాయలు పట్టుకొని పోతే పోయేది వచ్చేది పది రూపాయలు మిగిలేది. కానీ ఇప్పుడు యాభై రూపాయలు పట్టుకొని పోతే మేడిపల్లి కట్ట దించుతాడో లేకపోతే బసవపూర్ కట్ట దించుతాడో తెలియదు. అట్లాంటి దద్వానం తయారైంది, అట్లాంటి దరిద్రం తయారైంది. రైట్, సంక్రాంతి సందర్భంగా తెలంగాణ ఆర్టీసీ ప్రయాణికులకు గుడ్ న్యూస్ తో పాటు బ్యాడ్ న్యూస్ చెప్పింది. ఆరు వేల నాలుగు వందల ముప్పై ఒకటి ప్రత్యేక బస్సులు నడపనున్నట్టు ప్రకటన విడుదల చేసింది. ఈ నెల తొమ్మిది, పది, పన్నెండు, పదమూడు తేదీల్లో స్పెషల్ బస్సులు నడపాలని సంస్థ నిర్ణయించింది. అదే విధంగా పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో ప్రయాణికులకు తిరుగు ప్రయాణం సందర్భంగా ప్రత్యేక బస్సులు నడిపిస్తున్నట్టు పేర్కొంది. హైదరాబాద్ లోని ప్రధాన రద్దీ ప్రాంతాలైన Uppal, M G M G B S, J B S, L B Nagar, Miyapur, K P H B తదితర ప్రాంతాల నుండి స్పెషల్ బస్సులు నడపనున్నట్లు పేర్కొంది. మరోవైపు పండుగ సందర్భంగా టికెట్ ధరలు సైతం పెంచనున్నట్టు ప్రకటించింది. రాష్ట్ర ప్రభుత్వం జీవో ప్రకారం టైట్ ధరలు వన్ పాయింట్ ఫైవ్ వరకు సవరించినట్టు స్పష్టం చేసింది. అంతేకాకుండా మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు Palle Velugu seat express, ordinary metro బస్సుల్లో ఉచితంగానే ప్రయాణించవచ్చని స్పష్టం చేసింది. చూడు, అన్నిట్లో ఫ్రీ ఇచ్చిండు, మళ్ళా వన్ పాయింట్ ఫైవ్ బాదుతాడు. అది ఎవరి మీద పోతుంది? మగజాతి ఆనిముత్యాల మీద పోతుంది. అది ఇక్కడ బలె బలవుతారు, మగజాతి ఆనిముత్యాలు బలవుతాం.